ఆగు, తీస్తా.
ఇలా టమాటా పప్పు, పాపడాలు.
అప్పడాలు ఎంచుకున్నాం.
అప్పడాలు ఇప్పుడు తింటాము.
చాలా బాగుంటుంది ఇట్లా తింటే.
మా వాళ్ళు, మా మరదలు అందరం తింటున్నాము పాపడ.
మా చెల్లి వచ్చింది.
తింటున్నాము.
మా పెద్ద చెల్లె నల్గొండ.
మా పిల్లలు పోయిండ్రు, ఇంటికి పోయిండ్రు.
మా పెద్ద బిడ్డ హైదరాబాద్, చిన్న బిడ్డ ఇక్కడనే ఈ ఊరే.
సరళ పెద్ద బిడ్డ పోయింది, చిన్న బిడ్డ కూడా పోయిండు, వెళ్ళిపోయిండు. మేమే ఉన్నాము. మళ్ళీ మా మరదలు కూడా వచ్చింది. వాళ్ళు పోయినాక వచ్చింది, పొద్దుకినాక వచ్చింది. పొద్దుకినాక వచ్చినాక ఇక సాయంత్రం వచ్చిన చుట్టాలు పోరు.
సాయంత్రం వచ్చిన చుట్టాలు పోరు.
చుట్టాలు పోరు.
పాపడాలు వేస్తున్నాం వాళ్ళు
సాయంత్రం వచ్చిన చుట్టాలు పోతారా?
పోరు.
పోరు. అందుకే ఉన్నారు చుట్టాలు. సాయంత్రం వచ్చిన చుట్టాలు.
పాపడాలు.
ఆ పప్పడాలు, టమాటా పప్పు, మామిడికాయ పచ్చడి. మా మరదలు కాబట్టి అట్లా అంటాను నేను. వేరే వేరే అయితే అన్న కదా. Bye friends, bye bye bye.